ఎవరు అతను? ఎవరో పిలవండి. రావయ్య. ఏం పేరు నీ పేరు?
ఇమాంబాద్. ఇమాంబాద్.
ఏంది విషయం ఏంది చెప్పు, నీ ఇంటి సంగతి చెప్పు. ఏందో నువ్వేదో నీకేదో సమస్య వచ్చిందని నువ్వు nellore నుంచి ఎవరెవరినో పిలిపించి మమ్మల్ని మా పార్టీని తిట్టించావు.
వెనక్కి రా, వెనక్కి మాట్లాడబాకండి.
దానికోసమే ఈరోజు ముదివర్తికి వచ్చా. ఏందో విషయం తెలుసుకుందామని వచ్చినా, నీ బాధ ఏందో చెప్పు.
ఇప్పుడు ఇది
అంటే నీ అప్పుడే పార్టీలు ఏం నువ్వు వచ్చి నన్ను ఎందుకు కలవకూడదు, నాకెందుకు చెప్పకూడదు? నేను వింటాను కదా. ఎమ్మెల్యేగా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరు చెప్పినా ఏ పార్టీ వాళ్ళు వచ్చి మాట్లాడినా నేను టైం ఇచ్చి నేను మాట్లాడతాను. నువ్వు ఎవడో తీసుకొచ్చి మమ్మల్ని తిట్టిస్తావా? చెప్పు, నీకు అవసరమా? నేనున్నాను కదా ఎమ్మెల్యేగా, నేనున్నాను, మా నాయకులు ఉండారు, మాకు న్యాయం చేయమని చెప్తే మేము చేయమా? విచారించుకొని మేము చేయమా? నీకు అక్కడెక్కడో ఉండే అడ్డం పరిచినోడు కావాల్సి వచ్చిందా నీకు? మేము ఆ బిడ్డను చూస్తాము, ఆమెను చూస్తాము, నీ భార్యను చూస్తాము, నీ కుటుంబాన్ని చూస్తాము, మీ కుటుంబాన్ని చూస్తాము మేము.
సార్, మీరు అడ్డం బలిసిన వాళ్ళు అనుకుంటున్నారు సార్. ఇప్పుడు నెల నుంచి మాకు ఇష్యూ జరుగుతుంటే ఎవరు వచ్చి ఇప్పుడు ఈ ఊరు నాయకు
నువ్వేమన్నా న్యాయంగా కట్టావా?
నువ్వు చెప్పాలి కదా.
ఎందుకు కట్టలేదు సార్?
నువ్వేమన్నా మరి నువ్వు ఆపు ఆపు, నీకు కావాల్సిన న్యాయం చేస్తాము.
మాదే న్యాయంగానే కడుతున్నారు సార్. ఈ రోజు కూడా ఏం సార్ అది మీరు
ఉండు.
న్యాయం చేసేదానికే వచ్చాము ఇక్కడికి, నీకు న్యాయం చేసేదానికే వచ్చా ఇక్కడికి.
ఓకే.
ఆ బిడ్డని ఆమెని చూసి ఆ ఫోటోలో వాళ్ళని చూసి వచ్చాను, అంతే తప్ప nellore నుంచి వచ్చి మమ్మల్ని తిట్టిన వాళ్ళ కోసం వచ్చినామనో నీ కోసం వచ్చినామనో కాదు. నీ కుటుంబ సభ్యులను చూసి అయ్యో అని చెప్పి వచ్చాను ఈరోజు ఇక్కడికి, నీకు న్యాయం చేయాలని. నీకేదైనా కావాలంటే నేను ఎమ్మెల్యేగా నేనున్నాను కదా, ఎలక్షన్స్ అప్పుడే పార్టీలో నువ్వు రా నా దగ్గరికి, నేను చేసి పెడతాను కదా నీకు.
అవును అవును.
ఎవరెవరినో తీసుకొచ్చి నెల రోజుల నుంచి నువ్వు ఎందుకు ఇంట్లో కూర్చొని
నెల నుంచి సమస్య అంటున్నావు, ఎప్పుడన్నా తీసుకొచ్చావా?
మీ ఎందుకమ్మా?
ఒక సెకండ్, మీరు ఆగండి,
అవునమ్మా, గవర్నమెంట్ తరపున ఒక నిమిషం వినమ్మా,
ఆయన చెప్పినాడు, ఆయన
ఓకే, మేము గమ్మున
వినమ్మా పెద్దమ్మ, ప్రభుత్వం తరపున అధికారులు చేయాల్సిన డ్యూటీ అధికారులు చేస్తారు. ఏదో పేపర్లలో వచ్చింది, వాళ్ళు చేయాల్సిన డ్యూటీ వాళ్ళు చేశారు. నేననే వాడిని ఒకడిని ఉన్నాను కదా, మీకేం కావాలన్నా ఇదే విధంగా నియోజకవర్గంలో అందరినీ తెలుగుదేశం వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని తిట్టిస్తావా? నీకు పని కావాలన్నా వద్దా? ఏం బిడ్డ నువ్వు చెప్పమ్మా తల్లి, నువ్వు చెప్పమ్మా.
సార్, మేము మా స్థాయి అది కాదు కదా సార్.
నేను నెల రోజుల నుంచి ఒక్క నిమిషం వినవయ్యా, నెల రోజుల నుంచి బాధలు పడతాను అంటున్నావు, ఏం నా దగ్గరకు రాకూడదా?
ఫోన్ అన్నా చేయండి.
ఎంతమంది కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీలు, బీజేపీ వాళ్ళు నా దగ్గరకు వచ్చి పని చేయించుకుంటున్నారు, ఇప్పటికి వస్తున్నారు కదా. ఏ రోజన్నా నేను బయటికి పొమ్మంటానా? నేను గౌరవించి కూర్చోబెట్టి మాట్లాడతానని మీ అందరికీ తెలుసు కదా. అవసరమా ఇంత దూరము అతన్ని ఎవరినో తీసుకొచ్చి మమ్మల్ని తిట్టించేది ఏంది? పని కావాలన్నా మమ్మల్ని తిట్టించేసి నువ్వు దూరం అవుతావా మా పనికి? నువ్వు ఏ పార్టీ అయినా కానీ నీకు న్యాయం చేయాలనే వచ్చా నేను ఈరోజు. నువ్వు తెలుగుదేశమో అరవ దేశమో ఇంకొక దేశమో నాకు అనవసరం. నీ భార్యా బిడ్డని ఫోటోలో చూసి మీకు న్యాయం చేయాలని వచ్చాను. పని అయ్యేటట్టు చేసుకోండి. ఎవరినో తీసుకొచ్చి మమ్మల్ని తిట్టిస్తే అది న్యాయం కాదు. ఇక్కడ దాదాపు 50 మంది ఉండారు ఇళ్ళు వేసుకొని, అందరికీ న్యాయం చేయాలని అనుకుంటున్నాం. నీకు ఈ లోపల తొందర ఎందుకు?
నెల రోజులు వెయిట్ చేశాను సార్.
నెల రోజులు
మాకు కూడా
ఎందుకు వెయిట్
ఒక్కరోజైనా
ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.
చేసావు? నా దగ్గరకు రా, నా దగ్గరకు రా.
మీరు సార్, నేను అనేది మీరు సేపు సార్ మాకు కూడా ఉండు, మాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి. బాధితులకు మేము ఇప్పుడు ఎంత హింస పడ్డామో మేము మాకు తెలుసు, మానసికంగా ఎంత హింస పడ్డామో మాకు తెలుసు. ఏ రోజు కూడా ఒక్కరికి ఒక్క రూపాయి ఎగ్గొట్టిన దాఖలా లేదు, ఇబ్బంది పడిన దాఖలా లేదు, మాట తూలిన దాఖలా. సార్ వాళ్ళు వచ్చి మాట్లాడినా ఎంతసేపు మాట్లాడినా ఒక 2 నిమిషాలు కూడా మేము వేరే మాట మాట్లాడాల. విఆర్ఓ గారు అయితే డైరెక్ట్గా అమ్మనా బూతులు తిట్టాడు. అయినా కూడా మేము కనీసం చేయి చేసుకోవడం కానీ మాట్లాడటం కానీ నేను ఆపేసాం. ఇది సంస్కారం కాదు, అధికారులకు సంబంధం లేదు. ఒక పేపర్లో వచ్చింది సార్, మేము కాదనలేదు. మేము ఏ రోజు ఒక్క నెల తర్వాత మాత్రం వాళ్ళకై వాళ్ళు వచ్చారు. ఆ రోజు పార్టీ తరఫున వాళ్ళు వచ్చారు, సంఘీభావంగా మాట్లాడారు తప్పితే నేను ఏ రోజైనా సరే ఎక్కడైనా విమర్శించిన దాఖలాలు ఉన్నాయా? రెండోది, ఇక్కడ ఇద్దరు నాయకులు ఉన్నారు, ఎవరో బయటికి రండి అని నేను అడుగుతున్నా. చెప్పండి, డైరెక్ట్గా రండి, చెప్పండి, పిటిషన్ ఇవ్వండి. సార్ వాళ్ళు కూడా అడిగా, ఒక్క పిటిషన్ చూపించండి సార్, నో ప్రాబ్లం, దానికి ఇబ్బంది ఏం లేదు. నేను ఇప్పుడు న్యాయం కావాలి కానీ నా ఉద్దేశం కూడా సార్, పార్టీకి సంబంధం లేదు. మీకు 2004లో మీరు ఓడిపోయినప్పుడు మేము చేయి కోసుకుందాం అనుకున్నాను నేను. అంటే అంత పిచ్చి టీడీపీ అంటే అంత పిచ్చి సార్ నాకు. మీరు 440 ఓట్లతో ఓడిపోయినప్పుడు ఎంత బాధపడ్డా నాకు తెలుసా మీ గేటు కాడ కూర్చొని. ఆ విధంగా వచ్చిన పరిస్థితి నాది. అది మేము ఏ రోజు
మిగతా 50 మందికి న్యాయం చేయాలనే వచ్చా ఈరోజు. నీ పని నువ్వు చేయించుకో, నేనేం నిన్ను నా పార్టీలోకి రమ్మని నేను ఆహ్వానించడంలో అవసరం కూడా లేదు. మీకు న్యాయం చేయాలనే వచ్చా. వాళ్ళిద్దరిని ఫోటోలో చూసే వచ్చా. ఇంత దూరం అనవసరం. ఎవడెవడినో తీసుకొచ్చి ఏడకు తీసుకొచ్చి ఇంత ప్రచారాలు చేసి ఇంత తిట్టించడం అంటే వాళ్ళు పెట్టారు కాబట్టి మా వాళ్ళు పెట్టి ఉండొచ్చమ్మా.
అంతే కదా సార్.
బట్ ఒకటి మాత్రం చెప్తా,
కానీ నిజం మాట్లాడాలి సార్, నిజం మాట్లాడండి,
నిజం మాట్లాడాలంటే అసలు ఒక నిమిషం ఉండు.
నిజం మాట్లాడండి సార్. సార్ సార్ మీ వ్యక్తిత్వం మాకు తెలుసు, మీ వ్యక్తిత్వం మాకు తెలుసు,
నిజం మాట్లాడాలనంటే ఒక్క నిమిషం ఒక్కరి దగ్గర పలికించండి ప్రసన్న కుమార్ రెడ్డి సంగతి ఒక్కరి దగ్గర చెప్పించండి.
అది ఒప్పుకోను సార్. ముస్లిమ్స్ వ్యతిరేకం అనుకోను, మేము మాట్లాడం.
ఎవరినైనా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను నేను.
మా ఇది కాదు.
ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను, నాకు అందరూ సమానం.
సరే సరే. అది ఇంట్లో ఉంది, మా అమ్మ ఫోన్ అది. పర్వాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించాలి, చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో లేనిపోనివన్నీ కల్పించి మా మీద బురద జల్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకు ముదివర్తిలో సంఘటన జరిగింది. వాళ్ళు బాధితులు నా దగ్గరికి రాలేదు, నా దృష్టికి తీసుకురాలేదు. పత్రికల్లో వచ్చిన దాని మీదట అధికారులు స్పందించి విచారణ చేయడం జరిగింది. వాళ్ళు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, పత్రికల్లో వచ్చింది, ఎంక్వైరీ చేశామనని రిపోర్ట్ ఇచ్చారు. ఈ లోపల రొయ్యల బిర్యానీలు, మటన్ బిర్యానీలు తిని ఒళ్ళు బలిసిన వ్యక్తి, దేనికి పనికిరాని వ్యక్తి ఈ ఊరికి వచ్చి మా పార్టీని, మా ముఖ్యమంత్రిని, మమ్మల్ని మేమేదో మైనారిటీలకు వ్యతిరేకమని దుష్ప్రచారం చేసి వెళ్ళాడు. ఇక్కడ జరిగిన సంఘటన ఏంది? దానికి పార్టీకి ఏమి సంబంధము, అధికారులకు ఏమి సంబంధము, ముఖ్యమంత్రి గారికి ఏమి సంబంధము, మేమెక్కడ ముస్లిం మైనారిటీలకు వ్యతిరేకము? ఓకేనా? అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి కారణం ఎస్సీసు, ఎస్టీసు, బీసీసు, ముస్లిం మైనారిటీలు అన్ని వర్గాల వారు సహకరించి ఆశీర్వదించి శాసనసభ ఎన్నికలలో రాష్ట్రంలో 151 స్థానాలు ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా అన్ని వర్గాల వారికి అండగా ఉండి మంచి చేస్తారనే ఉద్దేశంతో, రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టారు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి కూడా ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు చేస్తూ అన్ని వర్గాల వారి మనసుల్లో మంచి చోటు సంపాదించుకున్నారు. ఈ 15